Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
జాగ్రత్తగా చూసుకుంటూ ఈ స్టేజ్లో నిలబెట్టారంటే ఆ యేసు ప్రభు దీవెనలు మా కుటుంబం మీద లేకపోతే మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునేవాడిని కాదని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఎవరికైనా ఆ దేవుడి దీవెనలు కావాలి. ఆ దీవెనలతో పాటు మీ అందరి దీవెనలు, పాస్టర్ మంది పాస్టర్ అందరి దీవెనలు. నేను ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా, ఏ క్రిస్టియన్ కాలనీ పోయినా, మా శివన్న వచ్చాడు, మా సొంత మనిషి వచ్చాడని చెప్పేసి బాజా భజనలతో చర్చిలో తీసుకెళ్లేసి సన్మానం చేసి ఎప్పుడూ గౌరవిస్తున్న పాస్టర్లందరినీ ఈ చిరు సత్కారం మా నాన్నగారు నేర్పించింది మాకు, మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వాళ్ళకి ఈ అందరికి ట్రస్ట్ ద్వారా ఈ చిరు సత్కారం ఈ పాస్టర్లందరికీ బట్టల పంపిణీ చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు నిజంగా సంతోషంగా అనిపిస్తున్నాను. అదేవిధంగా పాస్టర్లు గారు కానీ, ఆ గ్రామ ప్రజలందరూ కానీ, నేను ఈ సుమారుగా ఈ దర్శి నియోజకవర్గం నుంచి 25 సంవత్సరాలు మీతో పాటు కలిసిమెలిసి మీ గ్రామానికి ఎక్కడ వచ్చినా కూడా నా చెయ్యి పెట్టుకొని నడిపి గ్రామం మొత్తం తిరిపి ఈ ఇందాక దేవప్రసాద్ అని చెప్పిన ప్రకారం ఈ ఈవీఎం సునామీలో కూడా మా శివన్న గెలిపించాలని చెప్పేసి నేను భూమిక పోషించి మమ్మల్ని నా గెలుపులో భాగస్వాములైన ప్రతి ఒక్క పాస్టర్లు కూడా మరి మరి ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా స్టేజ్ పై ఉన్న వాళ్ళు కానీ, ముందు కానీ ఉన్నవాళ్ళు కానీ, ముఖ్యంగా మా గొప్పతనం ఏం లేదు. డగ్లస్ అనే చెప్తున్నాడు, మేము ఆ ఇంట్లో పనిచేసాము, మా నాన్నకి ముఖ్యమని చెప్పి. ఆయన పని చేయలే, మా సొంత మనిషిలాగే మా ఇంట్లో ఉన్నాడు. ఆమె పెట్టేది ఆయన తింటాడు, పనుకుంటాడు ఇంట్లో. అందువల్ల డగ్లస్ మా కుటుంబంకి బాగా ప్రేమ, ముఖ్యంగా మా నాన్నకి బాగా ప్రేమగా ఆప్యాయంగా ఉండేవాళ్ళు, సొంత మనుషులాగా ఉండేవాళ్ళు. సమాజంలో దేవుడు చెప్పిన, పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి మనిషిని గౌరవించాలి, చేతనైనంత వరకు సహాయం చేయాలని చెప్పేసి ఆ దేవుడు నేర్పించేది. అదేవిధంగా ఈ క్రిస్టియన్ మతంలో కూడా చాలా మందిని చూస్తాం, మంచి సంపాదించిన 10% కానీ 15% కానీ ఆ చర్చిలో కానీ ఎక్కడ పోయినా కూడా ఆ పాస్టర్లో సహాయం చేయటం, ఉండిలో చేయటం చాలా మంచి అలవాటు. ఆ అలవాటు కూడా నేను నేర్చుకున్నాను. ఎక్కడ పోయినా అందరూ సహాయం చేయడం నేర్చుకున్నాను. మా నాన్న నేర్పించిన గుణాలతో పాటు మీరు నేర్పించింది. సమాజంలో పాస్టర్లు కూడా అంతకుముందు టీచర్లు అందరూ కూడా సమాజంలో ఏం చేయాలి, గ్రామంలో ఏం డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం చేయాలని పాల్గొనేవారు. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు చాలా మంది అనేక అనేక ఊర్లు తిరిగిన వాళ్ళు కూడా పాస్టర్ కూడా మన సమాజం మంచి కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో బాగుండాలి. కుటుంబం మొత్తం ఈ నెల మొత్తం ప్రతి ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో ఉండి పిల్లా పాపలతో బాగుండి అందరూ యేసు ప్రభు దీవెనలు మీ కుటుంబం మీద మా కుటుంబం మీద మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేయడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి క్రిస్మస్ సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.